భూగర్భ డ్రైనేజ్ పనులు చేయకపోవడం వల్ల ఎలాంటి ఇబ్బంది అవుతుంది? సీఎం గారు ఇచ్చి హామీ ఇచ్చి టూ ఇయర్స్ అయినా పనులు పూర్తి చేయలేదు. మళ్ళీ సీఎం గారు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తుందని చెప్పి మేమంతా సిద్ధమని చెప్పి వస్తున్నారు. ఏం చెప్తారు కెమెరా?
ఇది గుంటూరు నగరం అనేది రాష్ట్రంలోనే మంచి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి మహానగరం. ఈ నగరంలో గతంలో టీడీపీ హయాంలో భూగర్భ డ్రైనేజ్ సిస్టమ్ యూజీడీ అంటారు, దాని కింద షాపోజీ పుల్లాంజీ వాళ్ళు అంటే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఫండ్స్ శాంక్షన్ అయింది. దాంట్లో నాలుగు వందల తొంభై కోట్లు రిలీజ్ చేయడం కూడా జరిగింది. భూగర్భ డ్రైనేజ్ పనులు డెబ్బై శాతం పైగా కంప్లీట్ చేయడం జరిగింది ఆ రోజులో. మిగిలిన ముప్పై శాతం పనులు పూర్తి చేయడానికి వీళ్ళు కాలయాపన చేస్తూ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏమీ పనులు చేయలే. దానివల్ల ఈ గుంటూరు జిల్లాలో అంటే గుంటూరు పట్టణంలో వన్ టౌన్లో ఈ భూగర్భ డ్రైనేజ్ పనులు సరిగ్గా కాకపోవడం వల్ల ఈ లోపల ఉన్నటువంటి మంచినీళ్ళ పైపు లైన్లు దానివల్ల కలుషిత నీరు ప్రవహించి దాదాపు పోయిన నెలలో నాలుగు మంది నలుగురు కొంతమంది చనిపోయారు ఈస్ట్లో. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. అలానే కలెక్టర్ గారికి కమిషనర్ గారు విపరీతంగా పర్యవేక్షణ చేశారు. కానీ ఇప్పుడు కూడా డ్రైనేజ్ వ్యవస్థను సక్రమంగా చేయలే. ఇంకా రెండు నెలలు ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి నలభై రోజుల్లో. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలను తొంగలో దొక్కి ఏమి అమలు చేయలే. ముఖ్యంగా గుంటూరు నగరానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక్కటి కూడా ఏమి చేయలా. అటు ఈస్ట్ వెస్ట్ ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, కానీ పనులు మాత్రం శూన్యం. ఎక్కడా కూడా ఏమి చేసిన దాఖలాలు లేవు. ఇప్పుడు కరువుతోటి నీళ్లు అందక ముఖ్యంగా వన్ టౌన్లో టూ టౌన్లో కొంచెం కొన్ని ప్రాంతాల్లో నీరు అందక ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి మంచి పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాల్సినటువంటి నగరాన్ని వీళ్ళు నిర్లక్ష్యం చేసి, అట్లానే ఇంకొకటి కూడా ఉందండి దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే, స్వయాన ఈ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఉండేది కూడా ఈ గుంటూరు జిల్లాలోనే, తాడేపల్లిలో ఉంటాడు ఆయన. గుంటూరు నగరానికి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఆయన ఉండే ప్రాంతంలోనే ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాయంటే మరి ఆయన ఏ ముఖం పెట్టుకొని ఈ గుంటూరు పట్టణానికి పన్నెండో తారీఖున వస్తున్నాడు సమాచారం అందింది. అసలు ఓట్లు అడగడానికి వీళ్ళకి హక్కు ఉందా? గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈస్ట్ వెస్ట్ కావచ్చు, ఏదైనా గుంటూరు రూరల్ ప్రాంతం పత్తిపాడు నియోజకవర్గానికి కూడా సంబంధించినటువంటి లక్ష ముప్పై ఐదు వేల ఓట్లు ఉన్నాయి ఇక్కడ. వీళ్ళందరూ కూడా ఒకటే మదిలో ఒక ఆలోచన రావాలి. అసలు ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్సీలు కావచ్చు, రాజ్యసభ సభ్యులు కావచ్చు, ఇక్కడి నుంచే ఉన్నారు ప్రాతినిధ్యం. పేర్లు చెప్పుకోతే అందరికీ ఉన్నాయి, అందరికీ తెలుసు. కాబట్టి స్వయంగా ముఖ్యమంత్రి గారు మేము ఒకటే క్వశ్చన్ వేస్తా ఉన్నాం, మీ ఎమ్మెల్యేలు గుంటూరు పట్టణంలో ఏమి సాధించారు? గుంటూరు మేయర్ కూడా మీరు విపరీతమైన మెజార్టీతో సాధించారు, ఏమి ఈ పట్టణానికి చేశారు? ఒక్కటి కూడా మంచి పని చేశారని చెప్పండి. అసలు కనీసం నలుగురు చనిపోతే ఇప్పటికీ కూడా దాన్ని పట్టించుకొని వాళ్ళ కుటుంబ సభ్యులకి ఉద్యోగాల కల్పన చేసింది లేదు, బుట్టదాగలు చేశారు. మీరు చేసేది ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంటారంటే ఏదో గుడ్డగాల్చి నెత్తినేసినట్టుగా మసిమూసి బారెడిగా చేసినట్టుగా ఎదురు పార్టీని మొత్తాన్ని బురద పూసి వదిలిపెడతారు. ఎందుకంటే ఆ సాక్షి పేపర్ కానీ సాక్షి మీడియా కానీ సరే ఎటువంటి వాళ్ళు ఏ అయితే మీడియాలు ఉన్నాయో వాళ్ళ ద్వారా విస్తృతంగా ఆపోజిట్ పార్టీల మీద చెప్పడం తప్పితే వీళ్ళు చేసేది ఏం లేదు. చెప్పేదేమో కొండంత, చేసేదంతా గుండు సున్నా శూన్యం.
గుంటూరు ప్రజలను ఓట్లాడే హక్కు లేదు. అప్పుడు సీఎం
ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ నాయకులకి ఇక్కడ పోటీ చేసే అభ్యర్థులకు కానీ ఎంపీకి కానీ
సీఎం గారు. సీఎం.
అసలు ఓట్లు అడిగే హక్కు లేదు. సీఎం గారికి ముఖ్యంగా సీఎం గారు అసలు ఓట్లు అడిగే హక్కే లేదు. ఎందుకంటే ఆయన ఉండే జిల్లా, ఆయన ఉండే ప్రాంతం, ఆయన ఉండే జిల్లాలో ఉంది, అది ఏమీ చేయలేదు. ఈ యొక్క గుంటూరు ప్రజల నగర పట్టణంలో సుమారుగా పదిహేడు లక్షల మంది పైగా నివసిస్తూ ఉన్నారు. ఏమీ చేయనటువంటి ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చి ఓట్లు అడుగుతున్నారంటే అది ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచిస్తున్నారు. అది అందరూ కూడా బాధగానే ఉంది. ఓట్లు అడిగే హక్కు లేని ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చి పన్నెండు తారీఖు ఓట్లు అడుగుతున్నా అంటే ఆయన కూడా ఒకటికి రెండు సార్లు పరిశీలించుకోవాలి. హక్కు లేని దాన్ని హక్కు ఓటు హక్కుగా ఎట్లా అడుగుతాడో ప్రజలందరూ గమనించాలా, మరి వారిని కూడా ప్రశ్నించాలని మీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదో ఏంటి?